సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ లాంటి నగరం ఉందా, ముంబై లాంటి నగరం ఉందా, బెంగళూరు లాంటి నగరం ఉందా? ఈ చర్చ విస్తృతంగా జరుగుతుంది. అయితే వీటన్నిటిని తలదన్నేలాగా అర్బనైజేషన్ అంటే పట్టణీకరణ జరగాలనేటువంటి సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. ఏకంగా తీర ప్రాంతంలో ఉన్నటువంటి 6 పోర్టుల్ని బేస్ చేసుకుని 8 పట్టణ ప్రాంతాలని అర్బనైజ్డ్ ప్రాజెక్ట్స్ని టేకప్ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. అసలు ఈ పట్టణీకరణ వ్యూహం వెనుక ఉన్నటువంటి ప్రణాళిక ఏంటి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Subramanyam గారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఏపీలో పెద్ద నగరాలు లేవు, వైజాగే ఉన్నట్లో పెద్ద నగరం, అమరావతి కట్టగలరా లేదా, కట్టేదానికి ఇంకో 10 ఏళ్ళు పట్టొచ్చు, ఈ చర్చలన్నీ జరుగుతున్నాయి.
అవును.
వీటన్నిటిని పక్కన పెట్టి ఏపీ గవర్నమెంట్ ఇప్పుడు అర్బనైజేషన్ ఆఫ్ కోస్టల్ బెల్ట్ అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకుంది.
అవును,
పెద్ద ఎత్తున అర్బనైజేషన్, పట్టణీకరణ చేయడానికి ఇందులో ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఏంటి అసలు దీని సారాంశం ఏంటి? అలా చేయడానికి సాధ్యమయ్యేటువంటి అవకాశం ఉందా?
ఉంది సార్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం అనే ఒక దిశలో పోతున్న ఈ సందర్భంలో మనకు అందరూ అనుకున్నట్టే గుజరాత్ తర్వాత లార్జెస్ట్ కోస్టల్ బెల్ట్ ఉన్నటువంటి ఒక స్టేటు, ఇంచుమించు 1000 కిలోమీటర్లు
1053 కిలోమీటర్లు ఇప్పుడు రివైజ్డ్.
దరిదాపుగా తీర ప్రాంతం ఉన్నటువంటి ఒక రాష్ట్రం గుజరాత్ తర్వాత అంత.
మనకంటే ఒక 6 కిలోమీటర్లు తమిళనాడుకి ఎక్కువ ఉందంట ఈ లెక్కలో వచ్చినటువంటి, అంతే థర్డ్ పొజిషన్కి వచ్చాం మనం.
అంతేనా సార్? సో గుజరాత్, తమిళనాడు తర్వాత ఆంధ్రప్రదేశ్.
గుజరాత్ తర్వాత తమిళనాడు, ఆంధ్రప్రదేశ్.
ఒక
ఏపీకి తమిళనాడుకి ఉన్న డిఫరెన్స్ కేవలం 6 కిలోమీటర్లు మాత్రమే లెక్కల్లో.
ఓకే, 6 కిలోమీటర్లు ఏడాది కలుపుకున్నారండి సార్. సో వాళ్ళకి పెద్ద అవసరం లేకపోవచ్చు కానీ అది మనకైతే అవసరం, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ డెవలప్డ్ స్టేట్ కాబట్టి. సో దీంట్లో ముఖ్యంగా మనకున్నటువంటి 6 పోర్ట్లు అంటే ఈ సిటీ నిర్మాణం వచ్చేసి నివాసంతో పాటు వ్యాపార కార్యకలాపాలు జరపడానికి సార్.
ఓకే
అంటే ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క స్ట్రెంగ్త్ ఉంటుంది. అంటే ఇప్పుడు నాకు ఒక స్ట్రెంగ్త్ ఉందనుకోండి, ఆ స్ట్రెంగ్త్ మీద వర్క్ చేసినానంటే నేను గ్రో అవుతా.
ఓకే
ఆ కాన్సెప్ట్తో చేస్తున్నటువంటి ఒక గొప్ప ప్రయత్నంగా చూడాలి. ఇప్పుడు మనకున్న 6 పోర్టుల నుంచి 8 పారిశ్రామిక నగరాలు నిర్మించాలన్నది ప్లాన్.
ఓకే
దానికి ఒక బోర్డే ఉంది, మ్యారిటైమ్ అని చెప్పేసి, Andhra Pradesh maritime 2024 board ఉంది.
అవును, maritime board
ఇప్పుడు మన పోర్టులు చూసినారంటే
యాక్చువల్ పాలసీ తీసుకొచ్చారు 2024లో పాలసీ తీసుకొచ్చారు. బోర్డు ఇంతకు ముందర కూడా ఉంది, కాకపోతే ఇప్పుడు స్పెషల్గా పాలసీ తీసుకొచ్చి అర్బనైజేషన్ ఎలా తీసుకురావాలి ముందుకి అని ఈ 6 పోర్టులను కూడా డిసైడ్ చేశారు.
ఓకే, లేటెస్ట్ పాలసీస్.
మనకు అందరూ తెలిసిందే, విశాఖపట్నం పోర్టు, ఇటు కృష్ణపట్నం పోర్టు, ఇది కాకినాడ పోర్టు తెలుసు, రామాయపట్నం, ఇంకోవైపు మచిలీపట్నం ఉంది, మూలపేట పోర్ట్ ఏరియా అనుకో శ్రీకాకుళం జిల్లా, శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు.
అవును, మచిలీపట్నం, కృష్ణపట్నం, రామాయపట్నం, కృష్ణపట్నం, ఇవన్నీ
సో మొత్తం 6 ప్రధానమైన పోర్టులు ఉన్నాయి. ఆ పోర్టులకి అనుబంధంగా ఈ అర్బనైజేషన్ అంటే ఎలా చేయడానికి అవకాశం ఉంటుంది?
అంటే సీ ట్రాన్స్పోర్టేషన్కి ఇవన్నీ గేట్ వేలు సార్. యాక్చువల్గా ఇవన్నీ ఎంట్రీ లాగా అనమాట.
ఓకే
ఇప్పుడు అంటే ఇప్పుడు మామూలుగా బిజినెస్ ఈ సీది వచ్చేసి మేజర్గా బిజినెస్కి ఉపయోగపడుతుంది ఇప్పుడు. అంటే ట్రాన్స్పోర్టేషన్ కన్నా, అంటే మన హ్యూమన్ ట్రాన్స్పోర్టేషన్ కన్నా కూడా బిజినెస్ రిలేటెడ్ ట్రాన్స్పోర్టేషన్కి ఎక్కువ ఉపయోగపడేటటువంటి సిచ్యువేషన్. మనమే చూసిన ఇంత ముందర కాకినాడ పోర్టు నుంచి ఎన్ని లక్షల టన్నులు బియ్యం ఎగుమతి అయ్యిందో.
అవును.
సో ఆ రకంగా చూసినప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి, ఇప్పుడు గవర్నమెంట్ చేస్తున్నటువంటి ఫస్ట్ ప్రయత్నం ఏంటంటే ఒక ఎఫిషియంట్ కన్సల్టెంట్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఒక బాధ్యత ఇవ్వబోతారు.
ఓకే.
ఏంటి, మనకున్న 6 పోర్టుల్లో
సో ఈ అర్బనైజేషన్ ప్లాన్ మొత్తం కూడా ఆ కన్సల్టెన్సీ చేతిలో ఉంటుంది.
కన్సల్టెన్సీ చేతుల్లో పెట్టి, అంటే ఒక ఎఫిషియంట్ కన్సల్టెంట్ని తీసుకొచ్చి వాళ్ళ చేతుల్లో పెట్టి మేము ఒక 8 నగరాలు నిర్మించాలా ఈ 6 పోర్టుల ఆధారంగా.
ఓకే.
పోర్టు దగ్గర నుంచి ఒక 100 కిలోమీటర్ రేడియస్లో, అంటే ఒక నగరం నిర్మాణం ఎలా ఉండాలంటే ఈ పారిశ్రామిక నగర నిర్మాణం ఒక పోర్ట్ నుంచి 100 కిలోమీటర్, ఇప్పుడు కృష్ణపట్నం పోర్ట్ అనుకోండి, దాని దగ్గర నుంచి ఒక 100 కిలోమీటర్లు రేడియస్లో, కానీ పోర్ట్ నుంచి 25 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఫస్ట్ ప్రయారిటీ.
Radius. Okay. 100 kilometers radius. ఓకే.
ఫర్దర్గా వచ్చేసి ఫ్యూచర్ ఎక్స్పాన్షన్కి అవి. సో పోర్ట్ నుంచి 25 కిలోమీటర్ల దూరంలో
అలా పోర్టు దగ్గరలో డెవలప్మెంట్ ఎప్పుడైనా చేయొచ్చు, కొంచెం దూరంలో చేసుకుంటేనే అవును, పబ్లిక్ మూవ్మెంట్ ఉంటుంది.
జనాలకు ఉపయోగపడుతుంది. అంటే ప్రైమరీగా అంటే ఇప్పుడు వాళ్ళకు కూడా కొంచెం లాజిస్టిక్స్ ఖర్చులు తగ్గాలంటే కూడా కొంచెం దగ్గరలో చేయొచ్చు కదా సార్.
అవును అవును
ఒకసారి ఎకానమీ క్రియేట్ అవ్వడం మొదలుపెట్టిందంటే ఫర్దర్గా ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతా ఉండొచ్చు.
అవును అవును.
వాటిలో ముఖ్యంగా వాళ్ళు చూసేది ఏంటంటే లాజిస్టిక్స్ సంబంధించింది, అంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్కి దీనికి సంబంధించింది. ఇంకోటి వచ్చేసి స్టోరేజ్కి సంబంధించింది. ఆ వచ్చిన వాటిని ఇక్కడ స్టోర్ చేసి తర్వాత ఇక్కడి నుంచి డిస్పాచ్ చేయడం, లేదా అన్ని దగ్గర నుంచి కలెక్ట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ స్టోర్ చేసి ఇక్కడి నుంచి అక్కడ పోయి అన్లోది లోడ్ చేయడం, ఈ దీనికి సంబంధించి ఒక ప్లాన్ తయారు చేయమని చెప్పి అడిగినారు. ప్రత్యేక except Vizag port. Vizag port వచ్చి ఏపీ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కింద ఉంటుంది, మిగతా అన్నీ ఈ మ్యారిటైమ్ బోర్డు కిందకి వస్తాయన్నమాట.
ఏపీఐఐసి చూసుకుంటుంది.
సో దీన్ని చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే అక్కడున్న వాళ్ళకందరికీ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. దీన్ని కూడా వచ్చేసి P4 మోడల్లో చేయాలని చూస్తున్నారు సార్. అంటే ఏం చేయాలని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ నేను ఇది చేస్తాను ఆంధ్రప్రదేశ్లో అంటే నీ దగ్గర డబ్బులు ఏడ ఉంది, పథకాలు మానేసి ఇది చేస్తున్నాం అని అంటారు.
డబ్బులా.
సో అందుకే తెలివిగా చంద్రబాబు నాయుడు గారు అనుసరిస్తున్నటువంటి విధానం ఏంటంటే P4 model, public private people partnership. So ఎవరన్నా పెట్టుబడి పెట్టడానికి రెడీగా ఉంటే మీరు రండి, గవర్నమెంట్ పరంగా మేమేం సపోర్ట్ ఇవ్వాలో మేము ఇస్తాం. సో ప్రజలను కూడా భాగస్వామ్యం చేసి అక్కడ ఒక వ్యాపార కార్యకలాపాలు స్టార్ట్ చేసి let us grow together అన్న కాన్సెప్ట్లో చేస్తున్నటువంటి ప్రయత్నంగా చూడాలి దీన్ని.
అసలు ఈ అర్బనైజేషన్ ప్లాన్లో ఈ పట్టణీకరణకు సంబంధించి చెప్తున్నారు, ఈ 100 కిలోమీటర్ రేడియస్లో వచ్చేటువంటి కొత్త నగరాల్లో ఏముంటాయి, ఏం చేయడానికి అవకాశం ఉంటుంది, అక్కడ పట్టణీకరణ అభివృద్ధి చెందడానికి కావాల్సినటువంటి వనరులు ప్రభుత్వం వైపు నుంచి కానీ ఈ కన్సల్టెన్సీ సంస్థలు కానీ ఎటువంటి ప్రతిపాదించడానికి స్కోప్ ఉంది?
మేజర్ వచ్చి బిజినెస్ రిలేటెడే ఉంటుంది సార్ అది.
ఓకే.
ఓకే, ఒకసారి బిజినెస్ స్టార్ట్ అయిందంటే తర్వాత ఉండేవాళ్ళు కూడా, నివసించే వాళ్ళు కూడా
సో అంటే లోకల్ ఇండస్ట్రీస్తో పాటు ఇతర మ్యానుఫ్యాక్చరింగ్, ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్.
పోర్ట్ ఆధారిత వ్యాపారాలు, పోర్ట్ ఆధారిత వ్యాపారాలు, ఎక్స్పోర్ట్ ఇంపోర్టు, ఇంకా పోర్టుకు సంబంధించి ఇంకేదైనా పోర్టుకు కావాల్సినటువంటి ఏదైనా వ్యాపారాలకు సంబంధించి వాటిని మేజర్గా పోర్టులో ఏమైతే వ్యాపార కార్యకలాపాలు జరుగుతాయో దానికి సంబంధించి, దానికి అనుబంధానికి సంబంధించి ఈ నగరాలు నిర్మించాలా అన్నది. అంటే ఓవరాల్గా వాళ్ళ ప్లాన్ ఏంటంటే అక్కడ వ్యాపార కార్యకలాపాల అభివృద్ధి జరగాలన్నది పాయింట్.
సో వీటిలో ఒక స్పెషల్ జోన్ల కింద డిసైడ్ చేస్తారు.
డిసైడ్ చేసి అంటే ఇప్పుడు అంతే కదా సార్, ఇప్పుడు ఏది కూడా ఇప్పుడు హైటెక్ సిటీ అని అంటే ఒక ప్లేస్ క్రియేట్ చేస్తే అక్కడికి వచ్చి కూర్చుంటారు. ఇప్పుడు హైదరాబాద్ అంటే ఈరోజు అలా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దావోస్లో అన్నారు కదా, మేరా పాస్ హైదరాబాద్ అనే, చైనా 1+ అన్నారు ఆయన.
నా దగ్గర హైదరాబాద్ ఉంది, మీ దగ్గర ఏముంది, నీ దగ్గర ఏముంది?
సో అంటే ఈ ప్లేస్కు ఉన్న పేరు, అదేవిధంగా అక్కడ కొన్ని ప్లేసెస్ క్రియేట్ చేసి వ్యాపార కార్యకలాపాలు మొదలు పెడితే 1 by 1 1 by 1 వస్తారు. వచ్చి వ్యాపారం జరగడం మొదలుపెట్టిందంటే రెవెన్యూ సర్క్యులేట్ అవుతుంది. రెవెన్యూ సర్క్యులేట్ అయిందంటే ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరుగుతాయి.
ఓకే,
సో ఇదన్నీ కూడా ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటి వనరుల్ని వాడుకుంటూ అక్కడ ఉన్నటువంటి ప్రజల జీవన ప్రమాణాలు పెంచడానికి, తద్వారా గవర్నమెంట్కి ట్యాక్సెస్ రూపంలో ఆదాయం రావడం, ఆ వచ్చిన ఆదాయాన్ని తిరిగి జనాలకి పథకాల రూపంలో పెంచడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం, వీటన్నిటి కోసం చేసేటటువంటి ప్రయత్నంగా చూడాలా.
రెవెన్యూ జనరేషన్.
ఇప్పుడు ఈ కన్సల్టెన్సీ వచ్చిన తర్వాత వాళ్ళు సర్వే చేసి సాధ్య అసాధ్యాల గురించి అనలైజ్ చేసి వాళ్ళ రిపోర్ట్ సబ్మిట్ చేస్తే దాని తర్వాత ఇన్వెస్టర్స్ కోసం వాళ్ళు దాన్ని ఓపెన్గా పెట్టడం జరుగుతుంది.
సో అంటే ఇప్పుడు గుజరాత్లో ఆ తీర ప్రాంతం మొత్తం ఒకవైపు కాండ్లా ఉంటే ఇంకోవైపు ముంద్రా పోర్ట్ డెవలప్ చేశారు.
సో లాంగ్ టర్మ్ ప్రాసెస్ ఇది.
సో అదే తరహాలో కొన్ని క్లస్టర్స్ని టేకప్ చేసి ఒక 8 క్లస్టర్స్ 8 నగరాలుగా మారేలాగా ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రణాళికగా దీన్ని మనం ఓకే,
చేయమని చెప్పేసి ప్లాన్ ఇది. ఇప్పుడు సీ ఫుడ్ ఉంటుంది. సీ ఫుడ్ ఇప్పుడు మనకు అక్కడంతా మీరు చూసినట్టు రొయ్యలు, చేపలు ఇవన్నీ చాలా విరివి, ఫుల్ రొయ్యలు అసలు.
నెల్లూరు ఈస్ట్ వెస్ట్ మొత్తం అంతా అదే.
సో దానికి సంబంధించి కూడా అక్కడ క్లస్టర్స్ పెట్టి ఆ ఎక్స్పోర్ట్కి ఇంపోర్ట్కి సంబంధించి కూడా చేసుకోవచ్చు. సో ఈ లాంగెస్ట్ కోస్టల్ లైన్ ఉంది కాబట్టి దానిని వాడుకొని రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలన్నటువంటి ఒక ఆలోచనతో చేస్తున్న కార్యక్రమంగా దీన్ని మనం చూడాలి.
Right right, thank you Subrahmanyam గారు విశ్లేషించినందుకు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక వ్యూహాత్మకమైనటువంటి ప్రణాళికని, ఎత్తుగడని టేకప్ చేసింది. ప్రధానంగా తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఓడరేవుల్ని ఉపయోగించుకోవడం ద్వారా 8 క్లస్టర్లతో కూడినటువంటి పట్టణాలని అభివృద్ధి చేయాలని డిసైడ్ చేసింది. ఈ క్రమంలోనే ఒక కన్సల్టెన్సీని అపాయింట్ చేసి దీనిపైన సమగ్ర అధ్యయనం చేసిన తర్వాత 8 ప్రధాన ఓడరేవుల చుట్టూ కూడా ఈ కొత్త నగరీకరణకు సంబంధించినటువంటి ప్రణాళికల్ని అమల్లోకి తెచ్చే ప్రయత్నం చేస్తుంది. దీనివల్ల తీర ప్రాంతంతో పాటు రెవెన్యూ జనరేషన్, రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆదాయ మార్గాలు కూడా మరింత పెరుగుతాయని ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు. ఇక ఆచరణలో ఇది ఏ విధంగా ముందుకు వెళ్తుందో చూడాలి. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.